సాధారణంగా ఎన్నికలకు ముందు చాలా ఫీట్లు చూస్తూ ఉంటాం నాయకులవి. ఇంటి ఇళ్ళకి తిరగడం, ఎక్కడైనా హోటల్స్ కనిపిస్తే అక్కడ దోశలు వేయడం, ఇడ్లీ వేయడం, గారెలు వేయడం, అలాగంటే వాళ్ళు చేసే కార్యక్రమాల్లో వాళ్ళ వృత్తుల్లో ఇన్వాల్వ్ అవుతారు. ఎక్కడైనా ఒక ఇస్త్రీ చేస్తున్న వ్యక్తి ఉంటే అక్కడికి వెళ్ళి ఆ ఇస్త్రీ బాక్స్ తీసుకుని వీళ్ళు కూడా ఇస్త్రీ చేయడం, దానికి ఒక ఫోటో పోజ్ ఇవ్వడం, ఇంకెవరైనా చిన్నపిల్లలు ఉంటే ఆడుకుంటుంటే ఆ పిల్లల్ని ఎత్తుకుని ముద్దాడడం, ఇవన్నీ ఎన్నికల ముందు చూస్తూ ఉంటాం స్టంట్స్. ఎన్నికల తర్వాత అలాంటివి ఏం కనిపించవు. ఎన్నికల తర్వాత వృద్ధులతో మాట్లాడేవాళ్ళు కానీ, వృద్ధుల్ని హక్కును చేర్చుకునేవారు కానీ ఇలాంటిది ఏమి ఉండదు. కానీ Chandrababu నాయుడు గారు డిఫరెంట్ స్టైల్ ఈసారి 2024 తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి నెల నిత్యం పేద ప్రజలతో మమేకం అవుతున్నారు. ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్క, మన చూడండి, ఆ చర్మకారుడి ఇంటికి వెళ్ళారు, ఆయనతో కాసేపు మాట్లాడారు, బాగోగులు తెలుసుకున్నారు, ఇల్లు ఎలా ఉందో చూశారు. ఓకే, ఆయన ఆల్రెడీ P4 అనే కాన్సెప్ట్ ఉంది కాబట్టి అందులో భాగంగా ఆ ఇల్లుని బాగు చేస్తాం, అతని బతుకు తెరువు ఇంకా మెరుగుపడాలంటే ఏం చెయ్యాలి అనేది అడిగారు. దానికి తగ్గట్టుగా చేస్తానని హామీ ఇచ్చొచ్చారు. అంతకుముందు కూడా కోనసీమ జిల్లాలో మహిళల్ని కలిశారు, మాట్లాడారు. వాళ్ళు కూడా ఏదో అడిగారు, ఒకళ్ళు కిరాణా కొట్టు పెట్టుకోవాలని, కిల్లి కొట్టు పెట్టుకోవాలని, ఏదో దానికి కావాల్సిన ఆర్థిక సహాయం అందించి వాళ్ళకు కూడా ప్రభుత్వం అండగా ఉంది, ఒక భరోసా కల్పించే ప్రయత్నం అయితే చేశారు. ఇప్పుడు తాజాగా ఆటో ఎక్కారు. అయితే ఇక్కడ కీలకమైన అంశం, ఈసారి ఆటో ఎక్కడానికి రేపు 15వ తేదీ నుంచి ఉచిత బస్సు ప్రయాణం అమల్లోకి రాబోతున్న నేపథ్యంలో ఆటో కార్మికులు రోడ్డును పడతారేమో అనుకుంటున్న టైంలో ఈయన సింబాలిక్గా ఈసారి ఆగస్టు నెలలో 1వ తేదీన ఆటో కార్మికులను పలకరించారు. ఆటో ఎక్కి కొంత దూరం ప్రయాణం చేసి వాళ్ళకి, అది కూడా డబ్బులకే, వాళ్ళ కిరాయి డబ్బులు ఇచ్చి అతని బాగోగులు, అలాగే అతని ద్వారా రాష్ట్రంలో పరిపాలన ఎలా ఉంది ఏంటంటే నేరుగా ఒక ముఖ్యమంత్రి వెళ్ళి ప్రజల్లోకి వెళ్ళి తన ప్రభుత్వం మీద ఫీడ్బ్యాక్ తెలుసుకునే ప్రయత్నం కూడా ఒక రకంగా. అది వాస్తవానికి ముఖ్యమంత్రి లాంటి వాళ్ళు వెళ్ళి నేరుగా వెళ్ళి నా పరిపాలన ఎలా ఉందంటే ఎవరైనా బాగుందనే చెప్తారు, బాగాలేదని అయితే ఎవరు చెప్పరు. అది Chandrababu నాయుడు గారే కాదు, Jagan వెళ్ళినా, Pawan కళ్యాణ్ గారు వెళ్ళినా, నరేంద్ర మోడీ వెళ్ళినా, ఎవరైనా వెళ్ళి మా పరిపాలన ఎలా ఉందంటే బాగుందనే చెప్తారు, బాగాలేదని ఎవరో చెప్పరు. ఎవరో ఇంకా వ్యతిరేక పార్టీ ప్రత్యర్థులు ఉంటే చెప్తారు. అటువంటి వాళ్ళని ఇటువంటి కార్యక్రమాలు జరిగినట్టు దగ్గరికి రానివ్వరు. వైసీపీ ఉంది, వైసీపీ వాళ్ళు వెళ్ళి ఎవరైనా పరామర్శించినప్పుడు టీడీపీ వాళ్ళ ఇంటికి వెళ్ళి పరామర్శిస్తారా? వెళ్ళరు. వైసీపీ వాళ్ళ ఇంటికే వెళ్తారు. అలాగే టీడీపీ కూడా అంటే టీడీపీ కార్యకర్తలు టీడీపీ వాళ్ళ దగ్గరికి వెళ్తారు, వాళ్ళే బాగుందండి అద్భుతంగా అని చెప్తారు. ఇక్కడ కూడా అదే జరిగింది. కాకపోతే ఈ డిఫరెంట్ స్టంట్స్ అన్నమాట ఇవి. ఆటో కార్మికులతో మాట్లాడడం, ఆటో ఎక్కువ ఒక ముఖ్యమంత్రి ప్రయాణం చేయడం, అది మా అందులోకి Z+ category ఉన్న వ్యక్తి Chandrababu నాయుడు గారు ఒక ఆటోలో ప్రయాణం చేయడం అంటే మామూలు విషయం కాదు. ఇది చూడడానికి చాలా వింతగా ఉంటుంది. అంటే నేషనల్ మీడియాని సైతం ఆకట్టుకుంటాయి ఇలాంటివి, ఒక వినూత్న కార్యక్రమాలని చెప్పాలి. ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఒక ఆటోలో ప్రయాణించారని జాతీయ స్థాయి మీడియా కూడా ఆ కెమెరాలు ఇటు తిప్పాలంటే ఇలాంటివే చేయాలి. మామూలుగా వెళ్ళి పరామర్శించి కలిసి వస్తే ఎవరు పట్టించుకోరు. ఇక్కడ ఆటో ఎక్కడం అనేది ఒక డిఫరెంట్ కాన్సెప్ట్ అనమాట. మొత్తానికి చాలా కీలకమైన ఆలోచనతో కీలక అడుగులు వేస్తున్నారు ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు.